శ్రీమాత్రే నమః. జై జై గణేశ. అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున విశేషంగా వినాయకుడిని పూజించాలి. అయితే ఈ చతుర్థి బుధవారంతో కలిసి రావడం చాలా విశేషం. వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థికి ఇంకా గొప్ప విశిష్టత ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి నాడు ఎవరైతే వినాయకుడిని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభించి భోగభాగ్యాలు కలిసి వస్తాయి. మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఈ సంకటహర చతుర్థి వ్రతం. ఈ రోజున వినాయకుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. అంటే ఎంతో శక్తివంతమైన ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా వినాయకుడిని పూజించాలి. మీ కష్టాలని వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాకపోతే భక్తితో నమ్మకంతో చేయాలి. గణపతిని పూజించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో వినాయకుడిని పూజించాలి. విశేషంగా ఈ బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. తద్వారా విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పూజను చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువుల్లో తయారయ్యి గణపతిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ఒక ముగ్గు వేసి పూజా గది ఈశాన్యంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మందార పూలతో గణపతిని అలంకరించుకోండి. మందార పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో పూజించి అర్పించండి. ఎరుపు రంగు పుష్పాలన్నా కూడా స్వామికి చాలా ఇష్టం. మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది ఎరుపు రంగు పూలతో పూజిస్తే. అదేవిధంగా మీ పూజలో తప్పనిసరిగా గరిక ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. భక్తిపూర్వకంగా 21 గరిక పోచల్ని గణపతికి సమర్పిస్తే ఇలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. కాబట్టి 21 గరిక పోచలను తప్పనిసరిగా గణపతికి సమర్పించండి. అదేవిధంగా కొన్ని నక్షత్రాలను సిద్ధం చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ విధంగా వినాయకుడిని అందంగా అలంకరించి గణపతి ముందు 2 దీపాలు వెలిగించాలి. అయితే విశేషంగా గణపతి పూజలో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. అదేవిధంగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జన్మ జన్మల అదృష్టం కూడా కలిసి వస్తుంది. మట్టి కుందులు లేకపోయినా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. శ్రద్ధ, భక్తి ముఖ్యం. ఇక గణపతికి నైవేద్యంగా అరటిపండ్లు, ఉండ్రాళ్ళు, కుడుములు లేదా లడ్డూలను ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించండి. ఏది అందుబాటుగా ఉంటే అది. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతికి పూజలు అతి ముఖ్యమైనవి. ఏమిటంటే గణపతికి ముడుపు కట్టాలి. ఈరోజు కట్టి ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకుని భక్తిపూర్వకంగా ముడుపు కడితే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలని తీర్చి మీ కోరికలు నెరవేర్చే ముడుపును ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా గణపతికి నమస్కారం చేసి మీ మనసులో సంకల్పం చేసుకోండి. అంటే ఏ కోరిక అయితే నెరవేరాలని అనుకుంటున్నారో దాన్ని మీ మనసులో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు ఉద్యోగం రావాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని, లేదా సంతాన ప్రాప్తి కోసం, అలాగే ధనలాభం సిద్ధించాలని, ఇలా ఎలాంటి కోరికలైనా సరే గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ముడుపు కట్టడానికి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా పసుపు రాసి గణపతి ముందు ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన 3 గుప్పెళ్ళ బియ్యము, 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలాగే 11 రూపాయల బిళ్ళలను వేసి 3 ముడులు వేసి ముడుపు కట్టండి. ఈ ముడుపును వినాయకుడి ముందు పెట్టి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు చదవండి, మీ వీలుని బట్టి చేయండి. చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. సంకటహర చతుర్థి వ్రత కథను చదివి చివరిగా తలపైన అక్షింతలు వేసుకుని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా ఉదయాన్నే గణపతిని పూజించి మరలా సాయంత్రం 6 దాటిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును తీసి అందులోని బియ్యంతో పొంగలిని తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించాలి. అలాగే ఆ ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు, రూపాయలు, నాణాలు కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గణపతికి నివేదించిన ఈ పొంగలిని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చాలా సులభంగా మీకు ఉన్నంతలోనే గణపతిని పూజిస్తే వినాయకుడి ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలిసొస్తాయి. మీ ప్రతి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం వినాయకుడిని పూజించి చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించండి. అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో సింధూరం ఒకటి. కాబట్టి గణపతికి సింధూరాన్ని సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ సంకటహర చతుర్థి రోజున ఏది చేసినా చేయకపోయినా గణపతి ఆలయంలో 21 ప్రదక్షిణాలు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన వేద పండితులు వివరిస్తున్నారు. జిల్లేడు మొక్కను వినాయకుడి రూపంగా భావిస్తారు. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి సత్వరమే అంటే వెంటనే వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలగాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. మీ పిల్లల విద్యలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఆకలితో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ బుధవారం పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. అదేవిధంగా ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన వీడియోలకి హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది. దాన్ని మీరు హైప్ చేయడం వలన వీడియో మరింత ముందుకెళ్తుంది. మన ఛానల్ ఇంకొంచెం మంచిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ వీడియోస్ని చేయడానికి అవకాశం కలుగుతుంది. మాకు సపోర్ట్ ఇవ్వండి. మాకు మీ యొక్క లైక్లే మాకు స్ట్రెంగ్త్ అనమాట. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి మీ యొక్క సపోర్ట్ చాలా కావాలి. అందుకని అది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో ఉంటాను. అందరికీ గణేష ప్రసాదం దొరకాలని.